ఈరోజు హుజుర్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు బొబ్బా భాగ్యరెడ్డి గారి ఆదేశాల మేరకు అసెంబ్లీ కన్వీనర్ అంబళ్ల నరేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో హుజుర్నగర్ పట్టణంలో రోడ్పై బైటాయించి రాస్తారోకో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాల వెంకటేశ్వర్లు, గుండెబోయిన వీరబాబు, కుక్కడపు వెంకటేశ్వర్లు, ధెనుమకొండ రామరాజు, శేషగిరిరావు, కుందూరు కోటిరెడ్డి, కొల్లూరు నాగేంద్రచారి, గుండె గోపి, కంటు నాగరాజు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! హుజూర్నగర్ నియోజకవర్గ వెంటనే! హుజూర్నగర్ నియోజకవర్గ వెంటనే! హుజూర్నగర్ నియోజకవర్గ వెంటనే! హుజూర్నగర్ నియోజకవర్గ వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారత్ మాతా కీ! హుజూర్నగర్ నియోజకవర్గానికి నిధులు వెంటనే! హుజూర్నగర్ నియోజక అభివృద్ధికి నిధులు వెంటనే! హుజూర్నగర్ నియోజక అభివృద్ధికి నిధులు వెంటనే! హుజూర్నగర్ నియోజక అభివృద్ధికి నిధులు వెంటనే! భారతీయ జనతా పార్టీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! హుజూర్నగర్ నియోజక అభివృద్ధికి నిధులు వెంటనే! హుజూర్నగర్ నియోజక అభివృద్ధికి నిధులు వెంటనే! నియోజకవర్గ అభివృద్ధికి నిధులు వెంటనే! నైతిక బాధ్యత వహించి వెంటనే! నైతిక బాధ్యత వహించి వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! హుజూర్నగర్ నియోజకవర్గానికి నిధులు మంజూరు చేయనటువంటి మంత్రి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే! నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే! నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే! భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!